జై శ్రీ రాధే. చాలామంది అనుకుంటారు ఈ పూజలు సేవలు చేయటము, ఆలయాలకు వెళ్ళటము, ఈ నైవేద్యం పెట్టడము ఇదంతా అవసరమా, మనసులో చేసుకుంటే సరిపోయిద్ది, మేము మనసులోనే చేసుకుంటాం, మేము ఆ ఆలయంకి మీరు వెళ్తున్నారు, మేము మాత్రం ఇంట్లో ఉండి మనసులో చేసుకుంటున్నాం, చాలా మాకు కూడా భగవానుడు అంటే చాలా ప్రేమ ఉంది, మనసులోనే చేసుకుంటాం అంటారు. ఇది అవసరమా అని. నిజానికి ఇది అవసరం కాదు. ఎందుకంటే జగదాధారుడు, జగన్నాథుడు, జగద్రక్షకుడైన ఆ గోవిందుడు ఈ సృష్టినంతా సృష్టించారు. చూడండి, ఒక్కొక్కసారి చూద్దాం మనం. ఆ యొక్క పుష్పాలు ఉన్నాయి, మంచి గులాబీలు, ఆ తామర పుష్పాలు, అటు చూస్తే బంతులు కానీ, మల్లెలు కానీ, సంపంగి కానీ, సన్నజాజి కానీ ఎలా ఉండే పుష్పాలు. ఆ చెట్లు చూస్తేనేమన్నా ఆ కాడలు ఇలా ఉండే, ఆకులు గ్రీన్ పచ్చ రంగులో ఉండే, పుష్పాలు ఏమన్నా తెల్ల తెల్లగా అన్ని రకరకాల రంగుల్లో వికసించి ఉంటున్నాయి. దాంట్లో నుంచి పరిమళం వెదజల్లుతుంది, మంచి సుగంధ పరిమళాలు. ఎవరు సృష్టించారు? మనం ఒక్కదాన్ని కూడా సృష్టించలేం. అన్నీ కూడా ఒక ఆ పువ్వు ఉంటే పువ్వు ఏ రెబ్బలో నుంచి వాసన వస్తుందని అని అనుకుంటామా, ఎక్కడి నుంచి వస్తుందని అనుకుంటామా, అది కూడా తెలీదు. అంటే అది ఆ విధంగా భగవానుడు సృష్టి చేశారు. ఈ సృష్టి భగవానుడు చేయాల్సిందే కానీ ఎవ్వరూ చేయలేరు. చూస్తే ఉదాహరణకి ఆ కొబ్బరికాయను చూస్తున్నాం కదా, కొబ్బరికాయ చాలా గట్టిగా పైన పీస్తో కూడి ఉంది. దాని లోపల చూస్తే గట్టి టెంక, అవురు దాని లోపలికి వెళ్తే మంచి తెల్లని తీయని కొబ్బరి, దాని లోపలికి ఇంకా వెళ్తే మంచి తీయటి జలం, నీరుంది త్రాగటానికి కూడా. ఇది ఎవరైనా మనం చేయగలుగుతామా? ఎవరిమీ చేయలేము. అంటే ఈ సృష్టి అంతా కూడా మనం తినేది, ఉండేది, గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం అన్నీ కూడా భగవానుడు సృష్టించినయే. అలాంటి జగన్నాథుడు జగదాధారుడికి మనం పెట్టేటటువంటి నైవేద్యాలు, పూజలు, సేవలు అవసరమా? అవసరం వారికి కాదు, మనకి. ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, మనసులోనే చేస్తామండి అని. ఓకే, మనసులోనే చేస్తాం. చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మనసులో చేస్తున్నాం మన పిల్లలు ఉన్నారు, మనకి మన పిల్లల మీద చాలా ప్రేమ చూయించుకుంటాం. ప్రేమ మనకి లోపల నుంచి వస్తుంది. అది మాకు మా బాబు అంటే చాలా ప్రేమ అండి అని అలానే ఉంటున్నామా? బయటకేం చూపించము, చాలా లోపల చాలా ప్రేమ ఉందని. బయటికి దాని అంతటా అదే వ్యక్తమవుతుంది. వాడు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి లంచ్ బాక్స్ రెడీ చేసాం, స్నాక్స్ రెడీ చేసాం, వాడికి పుట్టినరోజు వస్తే వాడు అడగకుండానే మంచి డ్రెస్ తీసుకొస్తున్నాం. అదే హాస్టల్లో ఎక్కడైనా ఉంటే వాడి కోసం ఇది, వాడు అలా చేస్తారు, వీడు ఇలా చేస్తాడని ఎన్ని చెప్పుకుంటామండి. అంటే వాడి పైన, మన పిల్లవాడి పైన ఉన్న ప్రేమ మనకి బయటికి వ్యక్తమవుతుంది. వ్యక్తమైనప్పుడు మనకి వాడికి కావాల్సిన అన్నీ చేస్తున్నాము, మనం సంతోషంగా దాన్ని తీసుకుంటున్నాం. ఖర్చు అయినా పర్వాలేదు, శ్రమ అయినా కూడా మనం దాన్ని శ్రమలాగా అనుకోవట్లే. అంటే లోపల మనకున్నటువంటి ప్రేమ అది. అంటే ఇప్పుడు బాగా పిల్లవాడికి నీవంటే చాలా ప్రేమ ఉందిరా నాకు అని లోపల నేను చాలా ప్రేమ చేస్తున్నానంటే ఏమనుకుంటారు? నమ్ముతారా?
అది మనం ప్రేమ అనుకోము. మనకు నిజంగా లోపల హృదయంలో ప్రేమ ఉంటే అది బయటికి వ్యక్తం అవుతుంది. అలాగనే ఇక్కడ కూడా భగవానుడికి ఇవన్నీ అవసరం లేదు, అయినా మనం భగవానుడికి మన కోసం, మన అవసరం మనం ప్రేమ చేయాలి భగవానుడికి. ఆ ప్రేమను ఎలా చేస్తాం? పూజ, సేవ, భక్తి రూపంలో కొంచెం మనం వండుకున్నటువంటి పదార్థంలో ఆయనకు నైవేద్యం పెడతాం. బయటికి వెళ్ళాం, వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం మంచి మల్లెపూలు కనిపించినాయి. ఏమనిపించింది? కొంచెం ఒక మోర తీసుకెళ్ళి భగవానుడికి పెడితే మంచి వాసన వస్తున్నాయి అని అనుకుంటాం. ఇలా రావాలి. అప్పుడు మనం భగవానుడి మీద ఈ విధంగా మన ప్రేమను వ్యక్తం చేస్తున్నాం, మన భక్తిని, మన శ్రద్ధని, మన సమర్పిత భావాన్ని. అలా మనకున్న వండినటువంటి పదార్థాల్లో కొంచెం తులసి దళం పెట్టి భగవానుడికి నైవేద్యం పెడతాం. అలా చేస్తూ చేస్తూ ఉంటే మాల, తులసి మాల కట్టాం, భగవానుడికి అలంకరించాం, ఎంత బాగుందని చూసుకుంటాం. అంటే రేపు ఇవాళ తులసి మాల కట్టాం, రేపు ఇంకొకటి పెట్టాం. అలా సేవ చేస్తూ చేస్తూ ఉంటే భగవానుడి మీద మనకి ప్రేమ పెరుగుతుంది, భక్తి శ్రద్ధలు మనం కూడా మెల్లమెల్లగా సమర్పిత భావం అవుతాం అన్నమాట. అలా చేసినప్పుడు వారి యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది. మనం ఎలా అయితే భక్తి చూపిస్తున్నామో, సమర్పితమై ఉన్నామో, వారు కూడా అలాగనే మనపై కృప చూపుతూ ఉంటారనమాట. మనం ఇచ్చేటటువంటి పూలతోటో లేకపోతే నైవేద్యంతోటో ఇదేమి వారికి అవసరంలా. వారేం చూస్తున్నారు? మనం నైవేద్యం ఎంత ప్రేమగా పెట్టామా, వారికి పెట్టినటువంటి నైవేద్యంలో మనం ఎంత శ్రద్ధ చూపుతున్నామా, ఎంత సమర్పిత భావంతో వారికి సమర్పించామా, ఈ భావాన్నే చూస్తారు. కానీ మనం మంచి రకరకాల పదార్థాలు పెట్టాం, అవి తినటానికి చూస్తారా? అవేమి వారికి అవసరంలా. అన్నీ సృష్టించింది ఆయనైతే దీనికోసం వారు ఆకలిగా లేరు. వారు దేని ఆకలి కోసం ఉన్నారు? మన ప్రేమ కోసం, మన సమర్పిత భావం కోసం ఉన్నారనమాట. అంటే మన పిల్లవాడి మీద మనకు ప్రేమ ఉంటే ఎలా అయితే వ్యక్తం చేస్తున్నామో ఆ విధంగా, అలాగే ఇక్కడ కూడా మనం మనసులో అనుకుంటున్నామంటున్నాము. ఇది కాకుండా బయటికి కూడా దాన్ని వ్యక్తం చేసినప్పుడు భగవానుడికి హృదయపూర్వకంగా శరీర రూపంతో, ధన రూపంతో, హృదయ రూపంగా మనం వారికి నిజమైనటువంటి సేవ చేసి సమర్పితమైతే వారు మన పైన తప్పకుండా కృప చూపిస్తారు. ఆ సమర్పిత భావంతో మనకి తప్పకుండా భగవద్ ఆశీర్వాదం కలుగుతుంది. మన ప్రేమని ఇలా వ్యక్తం చేయాలి. ప్రతి వారు కూడా వారి మీ యొక్క ప్రేమని ఆ విధంగా వ్యక్తం చేసుకొని భగవానుడి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. జై శ్రీరాధే.